జ్ఞానం కలిగి ఉన్నాం కాబట్టి మరుజన్మ లేనటువంటి స్థితి. మరుజన్మ అంటే మనం ఒక ఆవు లేకపోతే ఎద్దు లేకపోతే కుక్కో నక్కో 84 లక్షల జీవరాశులు ఇవన్నీ కూడా ఉండేవి. అటువంటి జన్మలు లేకుండా ఈ మానవ జన్మలో గురుపాదం పట్టుకున్న తర్వాత ఆ సూచన పెద్దలు మనకు చెప్తారు. ఆ సూచన మన గురువు గారు చెప్తారు. ఆ మార్గం చెప్పేటప్పుడు అది ఆచరించేటప్పుడు మనకు మరుజన్మ లేనటువంటి స్థితి ఏర్పడుతుంది. అదే అతీత మహాసంకల్పం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏమన్నారంటే ఏవం గుణ విశేష విశిష్టాయాం ప్రజ్ఞాన్య విదేహ వినాశనార్థం. అంటే మనలోను జన్మానికి హేతువైనటువంటి ఒక బీజము, ఒక విత్తనము ఉంది. ఆ విత్తనము నశించిపోతే, ఆ విత్తనం అంటే విత్తనములో ఉన్నటువంటి బీజము, ఆ మొలక అనేది నశించకపోతే మరి ఆ విత్తనం భూమిలో పాతినా సరే మళ్ళీ మొలకెత్తడానికి అవకాశం లేదు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఈ ప్రజ్ఞాన్యమనే ఎరుక ఏదైతే ఉందో అది విదేహ వినాశనార్థం. విదేహం అంటే ఎరుక శరీరం, వినాశనార్థం అంటే లేకుండా చేసుకోవడం. నిత్యం స్వప్రకాశ వివర్జిత విదేహ కైవల్య సిద్ధార్థంచ. మనలో స్వయం ప్రకాశమానంగా వెలుగొందుతున్నటువంటి ఈ ప్రజ్ఞానం అనే ఎరుక ఇది నశించిపోతే మరుజన్మ లేనటువంటి స్థితికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇంకా చేస్తున్నటువంటి ఈ పూజా పునస్కారము అమ్మ పైకి మనం దీనికోసమే గురుపాదం పట్టుకున్నాం కాబట్టి అందరము అదే ధ్యేయంతోనూ అదే సంకల్పంతో ఈ కార్యక్రమంలో కూర్చున్నాం కాబట్టి అందరం కూడా అది కోరుకోవాలి తప్పకుండా. అదే ఇప్పుడు మీ అందరికీ కనిపిస్తాను. అక్షంతలు దోషుల కోసం చెప్పాలి. అదే అక్షంతలు పట్టుకున్నాను. పంచామృతం కూడా వేయండి. కుడి చేయి పైకి పెట్టి ఎడమ చేయి కింద పెట్టాలి.